హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అరటికాయ చిప్స్ వేసుకుందామండి. దానికోసం నేనైతే 2 అరటికాయలు చెక్కు తీసేసి ఉప్పు వేసిన వాటర్లో వేసేసానండి. ఎందుకంటే కొంచెం లేట్ అయినా ఉప్పు రంగు మారకుండా ఉంటాయి. తర్వాత నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని బాగా మరిగిన తర్వాత డైరెక్ట్గా వాయికి ఉప్పు వేసుకున్నానండి. ఇలా డైరెక్ట్గా ఉప్పు వేయకుండా మనం వాటర్లో ఉప్పు కలిపేసుకుని కొంచెం కొంచెంగా ఆ వాటర్ కూడా వేసుకోవచ్చండి. అలా వేసుకోవడం వల్ల కూడా చిప్స్కి అనేది ఉప్పు పడతాయి. నేనైతే డైరెక్ట్గా ఇందులోకి చెక్కేస్తున్నానండి చిప్స్ అనేది. ఇలా చెక్కేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఆ వాటర్ అనేది లేకుండా ఉంటుంది కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఇలా అయితే నేను 2 కాయలకి 4 సార్లు అయితే వేసానండి. ఇలాగా వేసేసుకుని వేయించేసుకుని తీసేసుకున్నాను పక్కకి. ఇలా మనం వేయించుకున్నప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేయించి పైన వేసుకుంటే చాలా బాగుంటాయండి. వాటితో పాటు కూడా తింటే. ఈ చిప్స్ అనేది వంకాయ పచ్చడికి కానీ, మనం పులగన్నం వంకాయ పచ్చడి చేసుకుంటాం అప్పుడు కానీ, పప్పుచారులోకి కానీ, టమాటా పచ్చడిలోకి కానీ చాలా బాగుంటాయండి చేసుకుంటే కనుక. నేను ఈ వీడియోలో చెప్పవలసింది ఏంటి అంటే, నేనైతే ఉమ్మడి కుటుంబంలో ఉండేదాన్నండి. 20 సంవత్సరాలు సావాసం చేశాను. ఆడపడుచు కూడా ఉండేదండి. నా పెళ్ళి అయ్యేసరికి వాళ్ళు ఒక 15 మంది దాకా ఉండేవారండి. మా అత్తగారికి 4 మగపిల్లలు, 4 ఆడపిల్లలు. కానీ ఇక్కడ ఎందుకో తెలీదు, ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూస్తూ ఉంటారండి. డబ్బున్న తల్లిదండ్రులు అయితే లేని వాడినేమో ప్రేమగా చూస్తారు. అదే డబ్బు లేని తల్లిదండ్రులు అయితే ఉన్నవాడిని ప్రేమగా చూస్తారండి. ఆ కన్న తల్లిదండ్రులే కదా కన్నది, ఎవరు కంటారు? ఇప్పుడు వాళ్ళ కన్నా మూలానే కదా వాళ్ళ జాతకాలు కూడా తేడా వస్తుంది. ఆ జాతకాలను బట్టే కదా ఒకళ్ళు బాగా సంపాదిస్తారు, ఒకళ్ళు తక్కువగా సంపాదిస్తారు. అలా అని వాళ్ళకి తక్కువ వీళ్ళకి తక్కువ ప్రేమను చూపిస్తే వాళ్ళకు కూడా కోపం వస్తుంది కదండి. అది ఎందుకు ఆలోచించరు? ఇద్దరిని సమానంగా చూసారనుకోండి, మీకు ఇద్దరి ద్వారా ప్రేమ అందుతుంది, చక్కగా ఇష్టంగా చూస్తారు. అదే ఎందుకు అర్థం చేసుకోరు? ఎందుకో తెలియదండి. తల్లిదండ్రులు ఈ తేడాలు చూపించడం వల్ల గొడవలు, ఆస్తు తగాదాలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. తల్లిదండ్రులు ఈ తేడాలు చూపించడం వల్ల వాళ్ళ పిల్లలు వాళ్ళ వాళ్ళ పిల్లలు కూడా ఇవే నేర్చుకుంటున్నారండి. మన పెద్దవాళ్ళు సరిగ్గా ఉన్నప్పుడే ప్రేమలు అభిమానాలు అన్నీ సమానంగా అందుతాయండి ఎవరికైనా సరే.